Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే కనుక ఇంకొంతమందికి ఉపయోగపడేలా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడగానే గుర్తుపట్టేశారా మరి నేను ఎక్కడున్నాను? మా అమ్మ వాళ్ళ ఇంట్లోనండి. తెలుసు కదా మీకు, నేను చాలాసార్లు షేర్ చేసి ఉన్నాను. గేట్కి ఇలా ఆర్చ్ లాగా తమలపాకు అల్లుకొని ఉంటుంది, అందంగా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో అని చాలాసార్లు చెప్పి ఉన్నాను కదా. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లోని మినీ గార్డెన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి మీ మీతో పంచుకుంటానండి. అయితే ఫస్ట్ పార్ట్ని మనం తులసి కోటతో స్టార్ట్ చేద్దాం. ఓకే, చూస్తున్నారు కదా, ఇది ఎంట్రీ కాగానే రైట్ సైడ్ ఉంటుందండి. మంచిగా ఎండ తాకుతుంది. అలాగే ఇది అరటి చెట్టు అండి. ప్రతి పండక్కి మేము ఈ అరటాకుల్లోనే భోజనం చేస్తాం అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే. ఒకవేళ చాలా పెద్దగా చాలా హెల్దీగా పెరుగుతాయండి ఈ అరటాకులు. ఇది కనుక ఎస్పెషల్లీ మా అమ్మ ఇది పిట్టల కోసం మాత్రమే పెంచిందండి. ఇది రోడ్ సైడ్ గవర్నమెంట్ వాళ్ళు కూడా పెంచుతారు కదా, ఇది చాలా శాఖోపశాఖలుగా పెరుగుతుంది కాబట్టి మా ఇంట్లో రోజు రెండు పిట్టలు వచ్చి వాళ్తాయన్నమాట. అప్పుడు జామ చెట్టు ఉన్నప్పుడు వాలేవి, అది కొట్టేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇది వాటి కోసమే పెంచిందనమాట మా అమ్మ. ఇది తెలుసు కదండి, ఇన్సులిన్ అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు రోజు పరగడుపున ఒక ఆకు తింటే మంచిది, షుగర్ కంట్రోల్లోకి వస్తుంది అంటారు. అలాగే ఇది బై టేస్ట్ పుల్లగా ఉండడం వల్ల చట్నీలు చేసుకుంటే ఇక చింతపండుతో అవసరం లేదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పల్లీలు వేసుకొని చేసుకోవచ్చు. ఇది ఇంకొకటి అండి, అరటి మొక్క పిలకతో వచ్చింది. ఇది పిలకతో వచ్చిందనమాట, ఇంకా పెరగాల్సి ఉంది. ఎండ బాగా తగిలితే కనుక బాగా పెరుగుతుంది. ఇది మారేడు చెట్టు అండి, శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలన్నమాట ఇవి. ఇవి శివుడి కోసమే అమ్మ తెచ్చిపెట్టిందనమాట. ఎండ ఇక్కడ కొద్దిగా తక్కువగానే కొడుతుందని చెప్పాలి, అందుకే ఎండాకాలం కూడా అవి బాగానే భరించి ఉన్నాయన్నమాట. ఇక ఇది కాకర తీగ, తెలిసిన విషయము. కాకరకాయలు చాలా వాడతారనమాట అమ్మవాళ్ళు కాబట్టి కాకరల తీగలు ఎక్కడ పడితే అక్కడ చాలా హెల్దీగా అల్లు అల్లేసుకున్నాయండి. ఇది మటుకు అరేకా పాము అండి, ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ అనమాట. పెట్టుకుంటారు కదా ఎంట్రన్స్లో, అందుకు మా అమ్మ కూడా ఎంట్రన్స్లో పెట్టుకుంది. సిట్అవుట్ డోర్కి ఎంట్రన్స్ అనమాట అది, ఆ మెట్ల దగ్గర పెట్టిందనమాట. ఇది ఆక్సిజన్ గివింగ్ ప్లాంట్ కదా, చాలా మంచిది హెల్త్కి. మనకి ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవాలి ఇరువైపులా.
బాగుంటుంది. ఇక చూసారా కాకరతీగ ఎలా అల్లిందో మా మోసంబి మొ చెట్టుకి, మోసంబి చెట్టుకండి. పైన టెర్రస్ మీద పెట్టింది కానీ అక్కడ రెండు అంతస్తులు ఎక్కేసరికి అమ్మకి చేత చేత కాకపోవడంతో మళ్ళీ అన్నీ కిందికి దింపేసిందండి. ఇక్కడ ఓకే ఒక హాఫ్ డే మటుకు ఎండ బాగానే కొడుతుంది, అందుకే ఫ్రూట్ ప్లాంట్స్ నిర్భయంగా పెట్టేసింది అనమాట. చూస్తారు చూస్తున్నారుగా చిగుర్లు, కొత్త కొత్త చిగుర్లు పడ్డాయన్నమాట. ఇక కాకరతీగ చూడండి ఎంత చక్కగా అల్లుకుందో, ఎంత గ్రీనీగా, లీవ్స్ కూడా ఎంత పెద్దగా వచ్చాయి చూస్తున్నారా. కాయలు కూడా చాలా పడ్డాయండి కాకరతీగకి, చాలా హెల్దీగా పొడుగ్గా ఉన్నాయి చూస్తున్నారు కదా. అలా అలా చాలా చోట్ల పడ్డాయన్నమాట కాకరతీగ. ఒక నాలుగైదు చోట్ల కాకరతీగ అల్లుకుంది హ్యాపీగా పెద్ద పెద్దగా. ఇంకా కాకర మొలకలు చాలా ఉన్నాయి, నేను తీసుకెళ్ళాలి వెళ్ళేటప్పుడు, మా ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామని అనుకుంటాను, ప్రతిసారి మర్చిపోతుంటానండి. ఈసారి ఎలాగైనా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఇది సపోటా, ఇది సపోటా అండి. సపోటా మొక్కలు కూడా రెండు ఉన్నట్టున్నాయి. అమ్మ అన్నీ కూడా రెండు రెండు మూడు మూడు తెచ్చింది, కొన్ని చనిపోగా కొన్ని మిగిలినే ఉన్నాయన్నమాట. కొత్త చిగుర్లు కొత్త చిగుర్లు. ఇది మల్బరీ అండి, మల్బరీ పళ్ళు. చాలా ఈజీ మెయింటెనెన్స్ కదండి మల్బరీ, కంపల్సరీ ఉండాలి తోటలో. మల్బరీ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట ప్రతి తోటలో. ఇక ఇది ముద్ద మందారం, ఆ గుంపులోనే ఉంది ముద్ద మందారం కూడా. ముద్ద మందారం ఈ పూలన్నీ కూడా, పూల చెట్లన్నీ కూడా అమ్మ దేవుని కోసమే ఎస్పెషల్లీ. ఇదే మందారం చెట్టు ఏపుగా పెరిగింది, కాకపోతే స్పెషల్గా పక్కన విడిగా పెట్టలేదు, అన్నిటితో పాటు పెట్టేసింది. మల్బరీ పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉన్నాయి పింకిష్గా, కాకపోతే బ్లాక్ అయితేనే చాలా టేస్టీగా ఉంటాయి, తియ్యగా. ఈ స్టేజ్లో పుల్లగా ఉంటాయి. మామూలుగా పులుపు కావాలనుకున్న డిజర్ట్స్లో, కలర్ కావాలనుకున్న డిజర్ట్స్లో ఇవి యూజ్ చేయొచ్చు. చూస్తున్నారా సపోటా మొక్క ఇంకొకటి, దాని పూత మొగ్గలు పడ్డాయి, మొగ్గలు పడ్డాయండి సపోటాకి. దగ్గర దగ్గర పెట్టేసింది అనమాట అమ్మ. చాలా మొక్కలు చాలా ఉన్నాయి, ప్లేస్ కొద్ది ప్లేస్లోనే చాలా మొక్కలు పెట్టేసరికి ఒకే వీడియోలో కవర్ చేయలేకపోతున్నాను. ఇది ఇంకో పార్ట్లో కూడా వస్తుంది, ఆ పార్ట్లో మిగతా సగం చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇది హాఫ్ పార్ట్ మాత్రమే, దీంట్లోనే ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారా అసలు.
సపోటా మొగ్గలు చూడడానికి చాలా బాగుంటాయండి. కాకపోతే అది మొగ్గ దశ నుండి పండు దశకు చేరడానికి చాలా టైం పడుతుందన్నమాట. చూస్తున్నారా, కాకర తీగకి పిందెలు చాలా హెల్తీగా పడ్డాయండి. ప్రతిసారి కాకరలు బాగా వస్తాయి. ఇది వాలంటరీగా వచ్చిన సీతాఫల్ మొక్క. సీతాఫల్ మొక్క సీతాఫల్ తెచ్చుకొని తింటాం కదండి, అవి విత్తనాలు వేయగానే అలా పడిపోయి వచ్చేసాయి అన్నమాట. చాలా చిన్న మొక్క ఇది. వామాకు వెరీ చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కదండి. సోర్ త్రోట్ ఉన్న వాళ్ళకి దీని కషాయం కానీ పచ్చిగా కానీ పరిగడుపున తింటే చాలా రిలీఫ్ వస్తుందండి. దీన్ని బజ్జీలు చేసుకుంటారు, చట్నీ చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు. నేను కూడా చాలా బాగా యూస్ చేస్తాను, అమ్మ వాళ్ళు కూడా బాగా యూస్ చేస్తారండి. ఇక ఇలాంటి medicinal plants, fruit plants, flower plants అవి కాకుండాను ఇలా హ్యాంగింగ్ ప్లాంట్స్ చూసారా. ఇది పర్పుల్ హార్ట్ కదా, ఇది లీవ్స్ పర్పుల్ థిక్ పర్పుల్ కలర్లో ఉంటాయి. దీనికి టైనీ ఫ్లవర్స్ వస్తాయండి, ఎంత క్యూట్గా ఉంటాయో, లైట్ పర్పుల్ కలర్లో వస్తాయి. ఇది హ్యాంగింగ్ ప్లాంట్, డెకరేటివ్ ప్లాంట్ అన్నమాట. చూస్తున్నారు కదండి. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేసుకోవడం మర్చిపోకండి. Thank you.